మనం బీఆర్ఎస్ భవన్ వద్ద ఉన్నాం. ఇక్కడ విద్యార్థి విభాగం నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రిజిగ్నేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
చెప్పండి అన్న, అసలు party ఇన్ని రోజులు పది సంవత్సరాల నుండి ఉన్నప్పటికీ party రాకముందు నుండి మీరు అదే party లో ఉన్నారు. సడన్గా ఇప్పుడు రిజిగ్నేషన్ ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే నా పేరు praneeth, నేను trs రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను బాధ్యతలు నిర్వహిస్తున్నాను. నేను ఉద్యమం టైం నుంచి వెళ్ళి trs party లో చాలా కీలకంగా నేను పాత్ర పోషించాను. ఉద్యమం ఊపిరిగా kcr గారు కానీ ktr గారు కానీ పిలిచిన ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండి కొట్లాడి తెలంగాణ తేడానికి కీలకమైన వ్యక్తులలో మేము కూడా ఒకటి. మా బతుకులు బాగుపడతాయి, మాలాంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి, మాలాంటి ఉద్యమకారులకి మంచి ఆపర్చునిటీ దొరుకుతుందని ఎన్నో ఆశలతోటి మన party కి పనిచేసాం. రూలింగ్లోకి వచ్చినాక కూడా మేము చాలా సందర్భాలలో ktr గారికి, కవితమ్మ గారికి, ముఖ్యమంత్రి గారికి చాలా మందికి మేము మా బాధలు వెళ్ళిపోసుకున్నాం. కానీ ఏ రోజు మేము చేస్తాం చూద్దామనే తప్ప ఏ రోజు ఏ పని చేసింది లేదు. ఇప్పుడు మొన్న అడిగినప్పుడు అసలు గవర్నమెంట్లోనే లేంరా మనం, మనం ఏం చేయగలుగుతాం, మనం ఏం చేయలేమని చెప్పి ఇప్పుడు చేతులు ఎత్తేసిన పరిస్థితి.